రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మాసంలో తులారాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ తులారాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మాసంలో మూడు గ్రహాలు మాత్రమే అనుకూలంగా ఉన్నాయి, ఐదు గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తున్నాయి. ఈ రకంగా నలభై నుంచి నలభై శాతం సుఫలితాలు పొందడానికి అవకాశం కనిపిస్తుంది. ద్వితీయ సప్తమాధిపతి అయినటువంటి కుజుడు ఈ ఫిబ్రవరి నెలంతా కూడా భాగ్యభావంలో మిథున రాశిలో సంచారం కొనసాగించడం వల్ల మీ మాటల వల్ల మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సమాజంలో మంచి గుర్తింపును తెచ్చుకోగలుగుతారు. భూముల నుంచి కానీ వాహనాల నుంచి కానీ మంచి లాభాలు అందుకోగలుగుతారు. వ్యాపార అభివృద్ధిని, అధికమైనటువంటి ఆదాయాల్ని పొందగలుగుతారు. భాగ్య వ్యయాధిపతి అయినటువంటి బుధుడు ఫిబ్రవరి నెల పదకొండు వరకు చతుర్థ భావంలో మకర రాశిలో సంచారం కొనసాగించడం వల్ల కుటుంబంలో నూతన కార్యక్రమాలు, కుటుంబంలో శుభ కార్యక్రమాలు జరగడానికి అవకాశం ఉంది. కుటుంబం అంతా కూడా సంతోషకర వాతావరణాన్ని చవిచూస్తారు. కుటుంబం కోసం నూతన వస్తువులు కొనుగోలు చేసి మీరు ఆ రకంగా ధనాన్ని సద్వినియోగం చేసుకోగలుగుతారు. నూతన వ్యాపారాలు ప్రారంభించుకోగలుగుతారు. ఉన్న వ్యాపారంలో మంచి లాభాలను అందుకోగలుగుతారు. ఆర్థికపరమైనటువంటి బలాన్ని పొందగలుగుతారు. షష్టమ భావంలో మీనరాశిలో రాహు సంచారం వల్ల రుణ, రోగ, శత్రు విముక్తులు పొందగలుగుతారు. ధైర్యంగా మీరు చేసే కార్యక్రమాలు విజయాన్ని సాధిస్తారు. కొన్ని వివాదాల నుంచి, కోర్టు వ్యవహారాల నుంచి మీరు విజయం పొందగలుగుతారు. విదేశీ వ్యవహారాలు సైతం సానుకూలంగా ఉంటాయి. ఈ తులారాశి వారికి కుజుడు, బుధుడు, రాహువు అనుకూలంగా సంచరిస్తూ నలభై నుంచి నలభై ఐదు శాతం సుఫలితాలను అందించే వాతావరణం కనిపిస్తుంది. అలాగే లాభాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు ఈ నెలంతా కూడా చతుర్థ పంచమ భావాల్లో అనగా మకర కుంభరాశుల్లో సంచరించడం వల్ల అధికారులతో మనస్పర్ధలు రావడానికి అవకాశం ఉంటుంది. సంతానంతో మనస్పర్ధలు రావడానికి అవకాశం ఉంటుంది. ప్రభుత్వం నుంచి రావాల్సిన ఆదాయము వాయిదా పడేటువంటి సూచన కనిపిస్తుంది. అలాగే తృతీయ షష్టాధిపతి అయినటువంటి గురువు అష్టమ భావంలో వృషభ రాశిలో సంచారం కొనసాగించడం వల్ల కొంతమంది మంచివారి యొక్క జన సహకార లోపం స్పష్టంగా కనిపిస్తుంది. విద్యారంగంలో మీ ఫలితాలన్నీ కూడా కాస్త వెనకడుగు వేసే విధంగా కనిపిస్తుంది. అనారోగ్య సమస్యలతో మీరు కొన్ని ఇబ్బందులు కొని తెచ్చుకునే వారిగా కనిపిస్తుంది. సమాజంలో కొంతమంది వ్యక్తులతో మనస్పర్ధలు వచ్చే వాతావరణం కూడా కనిపిస్తుంది. ఇక జన్మరాశ్యాధిపతి అష్టమాధిపతి అయినటువంటి శుక్రుడు షష్టమ భావంలో మీనరాశిలో సంచారం కొనసాగించడం వల్ల స్త్రీలతో మనస్పర్ధలు రావడానికి అవకాశం ఉంటుంది. కొన్ని సమస్యలు అనుకోకుండా అవి ఆటంకపడ్డం, ఈ రకంగా వాయిదా పడ్డం, తద్వారా వచ్చేటువంటి ఇబ్బందులు మీరు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఇక వ్యయభావంలో కన్యారాశిలో కేతు సంచారం ఎప్పటి నుంచో జరుగుతోంది. ఈ ఫిబ్రవరి మాసంలో కూడా కేతువు అలాగే కన్యారాశిలో సంచరిస్తాడు. తులారాశి వారికి అది వ్యయభావం అయింది. ఈ కారణం చేత కొన్ని నిరాశ కార్యక్రమాలు మీరు ఎదుర్కోవాల్సి ఉంటుంది. కొన్ని కార్యక్రమాలు నిరాశను కలిగిస్తాయి. కొంత దుబారా ఖర్చులు, ముఖ్యంగా దైవారాధనకు సంబంధించి, తీర్థయాత్రలకు సంబంధించి మీరు ఎక్కువ శ్రమను, ధనాన్ని వెచ్చించాల్సి ఉంటుంది. మరి రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మాసంలో ఈ తులారాశి వారికి వ్యయములో ఉన్నటువంటి కేతు దోషం నుంచి బయటపడడానికి అలాగే నిత్యము గణపతి ఆరాధన చేయండి, గణేశాష్టకం చదువుకోండి, గణపతికి గరికమాలను సమర్పించండి. ఇక పంచమ శని దోషం నుంచి బయటపడడానికి ఈశ్వరాభిషేకం నిర్వర్తించండి. శనివారం రోజు ఈశ్వరునికి పాలాభిషేకం నిర్వర్తించి బిల్వాష్టకం చదువుకోండి.
ఇక షష్టమ భావంలో శుక్రదోషం నుంచి బయటపడడానికి మహాలక్ష్మి అమ్మవారికి మహాలక్ష్మి అష్టకం చదువుకుంటూ అర్చనాది కార్యక్రమాలు శుక్రవారం రోజు నిర్వర్తించండి. అలాగే అష్టమ గురుదోషం నుంచి బయటపడడానికి సిద్ధి సాయినాథుని దర్శించండి, లేక దత్తాత్రేయ స్వామి వారిని దర్శించండి. గురువారం రోజు ఈ గురుదేవుళ్లకు పూజాది కార్యక్రమాలు నిర్వర్తించండి. ఒక కేజీ శనగలు దానం చేయండి. అలాగే చతుర్థ పంచమ భావాల్లో రవిదోషం నుంచి బయటపడడానికి నిత్యం సూర్య ఆరాధన చేయండి. సూర్య భగవానికి నమస్కరించుకోండి. ఒక కేజీ గోధుమలు కానీ గోధుమ పిండి కానీ ఆదివారం రోజు మీ కుటుంబంలో పనిచేసే పనివారికి కానీ పేదవారికి కానీ దానం చేయండి. ఈ రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మాసంలో తులారాశి వారు చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయురారోగ్యాలతో ఆర్థికాభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.